అందరికీ thank you చెప్పండి, రెండు రెండు మాటలు చెప్పండి. అదేవిధంగా ప్రేమ్ కుమార్ గారు.
కొండారెడ్డిపల్లి గ్రామంలో ఈ మల్లికార్జున ఆట ఆడుతున్న కళాకారులందరికీ ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. ఇలాంటి ఆటలు మరెన్నో ఆడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
హలో, అదేవిధంగా మాజీ డిప్యూటీ సర్పంచ్ అయిన గూడెం శ్రీనివాస్ గారు రెండు మాటలు.
మన గ్రామస్తులందరికీ ధన్యవాదములు. ఈరోజు ఇక్కడ ఆడుతున్నటువంటి ఆట మల్లికార్జున ఆట. అందరూ మన గ్రామస్తులే ఆడేవాళ్ళు. అందుకని చూసేవాళ్ళు కూడా మనం అందరం మన గ్రామస్తులమే. వాళ్ళు 3 నెలల నుంచి చేస్తున్నటువంటి మల్లికార్జున ఆట యొక్క కష్టం ఈ రోజు ఇక్కడ ప్రదర్శన ఉంటుంది కాబట్టి అందరూ చూడాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఆట ఆడేవాళ్ళకు కానీ, ఇక్కడ ఉన్న పెద్దలకు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మరి డిప్యూటీ సుదర్శన్ గారు.
ఈరోజు కొండారెడ్డిపల్లి ఈ మల్లికార్జున ఆట శురు పెట్టినందుకు మా పెద్దలు అందరి సహకారము ఉంది కాబట్టి, ఇది మంచి ఆట ఆడుతున్నారు కాబట్టి అందరికీ సంతోషం ఉంది కాబట్టి, చూసేటోళ్ళు కూడా అలా ఇల్లు ఉండే వాళ్ళు ఇలా ఆట ఆడితే ఇది ఉన్నోళ్ళు అందరూ చూస్తుంటే ఆట ఆడేటోళ్ళకు మంచి ఉత్సాహం వస్తుంటది. ఇది ఇల్లు నిలబడితే ఇల్లు ఆట ఆడుతుంటే కూడా ఎవరికి మంచిగా అనిపించదు.
మరి మాజీ సర్పంచ్ రాజు గారు.
పేరు పెట్టాడు, అయిపోయింది కదా.
ఈరోజు మన కొండారెడ్డిపల్లి మల్లికార్జున ఆట ఆడినందుకు ఈరోజు ఫస్ట్ రోజు. ఇంతకుముందు మేము చిన్నగా ఉండగా కూడా ఆడుతున్నందుకు మన వెంకటయ్య అని ఉండే, పల్లి వెంకటయ్య అని ఉండే. ఆయన అప్పుడు వేషం కట్టినప్పుడు చంద్రగుప్తుని కట్టిండు. అసలు ఆ వేషం అనేది ఆయన ఈ అట్టడి మీద అనేది నేను చిన్నోటి చూస్తుంటే ఆయన గద తిప్పితే అసలు మేమే చూసి అదురుకునేటోళ్ళం. కాబట్టి ఇదే ఆట కూడా ఎందుకంటే కంటిన్యూగా నడుస్తుంది కాబట్టి అందరము చూసి ఆనందించవలసిందిగా కోరుతున్నాం.
మరి అమ్మగారు గారు, నమస్కారం. లాస్ట్ పల్లె ఆనంద్ కుమార్ గారు తమరి అమూల్యమైన సందేశం ఇస్తారని కోరుతున్నాం.
2 నిమిషాలు, రెండు మాటలే.